ఇది మునగాకు. ఇది మునగ చెట్టు అందరికీ తెలుసండి. మునగాకు చాలామంది ఏంటంటే డికాషన్ కింద తాగేసి 3-4 రోజులు పోయిన తర్వాత అయ్య బాబు వేడి చేసిందని మునగాకు మానేస్తున్నారు. మునగాకు ఒక పిడికెడు మునగాకు తీసుకున్నారంటే మునగాకులో ధనియాలు, జీలకర్ర కంపల్సరీ ఉండాలండి. ఒక పిడికెడు మునగాకు, ఒక టీ స్పూన్ ధనియాలు మెత్తగా నూరి, జీలకర్రను కూడా మెత్తగా నూరి ఒక గ్లాసు అర గ్లాసు అయ్యే వరకు డికాషన్ చేసుకుని తాగటం వల్ల మన కంటి చూపు మెరుగుపడుతుంది, మన బోన్ డెన్సిటీ పెరుగుతుంది, నరాల వీక్నెస్ తగ్గుతుంది. దీనివల్ల కంటి చూపు మెరుగుపడుతుంది, దీనివల్ల వాత వ్యాధులు తగ్గుతాయి, దీనివల్ల మనకి దీర్ఘకాలికంగా వచ్చే కీళ్ళ సమస్యలను కూడా తగ్గించుకోవచ్చు. దాంతోపాటు నాకు తెలిసిన వైద్యాన్ని ఒకటి చెప్తానండి. ఈ మునగ చెట్టు ఉంటే ఒక వరం. ఎందుకంటే ఒకసారి మా మదర్కి మడమ నొప్పి వస్తే నేను ఒక చోట కాకినాడలో ఒక ఆయన దగ్గర నేర్చుకున్నానండి. ఈ మునగ యొక్క బెరడిని, బార్క్ని తీసుకుని ఎంత సైజులో తీసుకుని మెత్తగా దంచి కాలికి కొంచెం కొబ్బరి నూనె మసాజ్ చేసి దంచి కట్టేస్తే ఒక అరగంట సేపు కట్టేయాలండి. దంచి కట్టేస్తే ఎంత లోతు నొప్పి ఉన్నా కూడా లాగేస్తుందండి. అలా మా మదర్కి 4 రోజులు కట్టేటప్పటికి ఆ మడమ నొప్పి తగ్గిపోయిందండి. ఇది వాస్తవం. ఈ విధంగా మునగ యొక్క బార్క్ని వాడుకోవచ్చు. అదొకటి. ఈ మునగ యొక్క బార్క్ని తీసి ఎవరైతే జలుబు వస్తుందో దంచి అదేంటి కచ్చీఫ్లో కట్టుకుని ఇట్లా పీల్చేటప్పటికి నషాల్లో మిగిలిపోయిన కఫం కరుగుతుందండి. ఇది వెంటనే ముక్కులు బ్లాకులు పోతాయి. అంత మంచి ఔషధం. మనం మన పెరట్లో మునగ చెట్టు పెంచుకోవాలా లేదా అన్నది మీరు ఒకసారి ఆలోచించుకోండి. అదొకటి. దాంతోపాటు ఇంకోనండి మునగ బంక. మునగ బంక ఎవరైతే దీర్ఘకాలికంగా పెద్ద వయసు వారు ఎవరైతే కీళ్ళ నొప్పితో బాధపడతారో ఇలాగ మునగ బంక తెచ్చుకుని దీన్ని తుమ్మ బంకతో కలిపి 100 గ్రాములు మునగ బంక, 100 గ్రాములు తుమ్మ బంక, గోందంటారు కొన్ని భాషల్లో గోందంటారు, దాన్ని ఆవునేతిలో వేయించి ఇది ఈ యొక్క బంకని ఒక్కసారి మనం వేడి నీళ్ళలో కడుక్కుని ఎండబెట్టుకోవాలండి. దీంట్లో దుమ్ము అవన్నీ ఉంటాయి. ఆ తుమ్మ బంక కూడా కడగవలసిన అవసరం ఉండదు. దాన్ని ఒకసారి బట్ట ముక్కతో తుడుచుకుని దాన్ని ఒకసారి ఇనుప పెంకలో వేయించి ఆవు నేతితో, అంటే మీకు దేశీయ ఆవు నేతితో మంచి ఆవు నెయ్యి తెచ్చుకుని, లేదంటే బర్రె నెయ్యితో వేయించి, దొరకని వాళ్ళు మాత్రమే బర్రె నెయ్యితో వేయించి ఇది 100 గ్రాములు అది 100 గ్రాములు వేయించి దానిలో జీలకర్ర 100 గ్రాములకి 25 గ్రాములు జీలకర్ర యాడ్ చేసి ఉదయం ఒకసారి హాఫ్ టీ స్పూను, సాయంత్రం భోజనానికి ముందు హాఫ్ టీ స్పూను. ఏదైనా దీర్ఘకాలికంగా మీరు మందులు వాడితే మధ్యాహ్నం భోజనానికి ముందు, పొద్దున్న ఏదైనా త్రిఫల చూర్ణం ఇలాంటివి తాగితే వద్దు. మధ్యాహ్నం భోజనానికి ముందు అరగంట ముందు ఒక టీ స్పూను చేతులు వేసి చప్పలించి అప్పుడు స్లోగా ఒక 5 నిమిషాల తర్వాత నీళ్లు తాగి ఒక అరగంట తర్వాత భోజనం చేయించండి. రోజుకి తీవ్రంగా ఉంటే రోజుకు 2 పూటలు తీసుకుంటాం వల్ల ఎముక వ్యవస్థను గట్టి చేసి ఎముకల్లో ఉన్న ఇన్ఫెక్షన్ తగ్గించి ఎక్కువ కాలం పాటు కీళ్ళ నొప్పులు రాకుండా ఆపి కీళ్ళ నొప్పులు ఉన్నవారికి ఆ కీళ్ళ నొప్పులు అధిగమించకుండా చేసి మనకి ఎంత బాగా సహాయపడుతుందండి. మునగ పువ్వులు మొగతనానికి పెట్టింది రారాజండి. అందుకే మునగ పువ్వుల్ని ఏం చేస్తారు, వేడిని పప్పులు వేసి వండుకుంటారు. అది కాదు, మునగ పువ్వుల్ని మామూలుగా ఉడికించి పైన తాలింపు నువ్వుల నూనెతో తాలింపు వేసుకుని బాగా తాలింపు వేసుకుని అది మన ఆవాలు, జీలకర్ర, ధనియాలు, ఒక టీ స్పూను నువ్వుల నూనె కానీ ఆవు నెయ్యి కానీ తాలింపు వేసుకుని దాన్ని పదముద్దలో తినటం వల్ల మనకి వచ్చే సెక్సువల్ డిజార్డర్స్ని ప్రివెంట్ చేసుకోవచ్చు. దాంతోపాటు ఆడవారు ఒక వయసుకు వచ్చిన తర్వాత ఒళ్ళు రావటం, చేతులు బాగా లావు అవ్వటం, నీరు పట్టడం అలాంటి సమస్యలు ఈ విధంగా చేసుకుంటే మనకు ఎక్సెస్ ఉన్న వాటర్ని కూడా తీసే గుణం పునర్నవాకు ఉంది. అంటే సారీ, కొండపిండి ఆకు, పిండి కూర అంటారు, దానికి వాటర్ని తీసే గుణం ఉంది. అంతే సమానంగా ఈ యొక్క మునగ పువ్వులకు ఉందండి. ఈ విధంగా తీసుకుని మీరు సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందండి. దాంతోపాటు మునగ కాడలు ఎముకలు గట్టిపరచడంలోని అన్నింటిలో ఉపయోగపడుతుంది. దాంతోపాటు మునగ విత్తనాలు దాన్ని పౌడర్ చేసి నీటిలో వేసుకోవడం వల్ల వాటర్ ప్యూరిఫైయర్ కింద పనిచేస్తుంది. దానివల్ల మనకి బయట నుంచి వచ్చే బ్యాక్టీరియాని చంపడంలో కూడా మునగ విత్తనాలు అంత బాగా పనిచేస్తాయండి. ఈ విధంగా మీరు ఈ యొక్క మొక్కల్ని పెంచుకుని పర్యావరణాన్ని రక్షిస్తూ ఉంటారని ఆశిస్తూ మీ సుధాకర్ రెడ్డి.
ఆయుర్వేద, గిరిజన మూలిక మరియు పారంపర వైద్యం చేసే ప్రతి ఒక్కరూ మా ఛానల్ ద్వారా మీ విద్యను ప్రజలకు తెలపాలనుకుంటే మా నంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేయండి. మీ దగ్గరున్న ఆయుర్వేద మరియు హెర్బల్ ప్రొడక్ట్స్లను మా ఛానల్ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్తాం. స్క్రీన్పై కనిపిస్తున్న నంబర్కి కాల్ చేయండి లేదా మీ వివరాలు మాకు మెయిల్ ద్వారా పంపండి. మా మెయిల్ ఐడి vahinimedia@gmail.com.
Video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలు మాకు కామెంట్స్ రూపంలో చెప్పండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.